SHRESHTA రెండు వేల ఇరవై ఆరు నేషనల్ ఎంట్రన్స్ టెస్ట్ ఫర్ శ్రేష్ఠ రెండు వేల ఇరవై ఆరు పథకానికి ఎన్టీఏ ప్రకటనను జారీ చేసింది. ఈ పరీక్షలో ఉత్తీర్ణులైన ఎస్సీ బాలబాలికలు సీబీఎస్ఈ అనుబంధ ప్రైవేట్ విద్యాసంస్థల్లో తొమ్మిది, పదకొండు తరగతుల్లో ప్రవేశాలు పొందవచ్చు. శ్రేష్ఠ పథకం ద్వారా దేశవ్యాప్తంగా మూడు వేల సీట్లను భర్తీ కానున్నాయి. అర్హులైన అభ్యర్థులు నవంబర్ పదకొండు వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. డిసెంబర్ ఇరవై ఒకటిన పెన్, పేపర్, ఆఫ్లైన్ విధానంలో పరీక్ష నిర్వహిస్తారు. ప్రకటన వివరాలు. SHRESHTA Scheme for Residential Education for Students in High Classes in Targeted Areas రెండు వేల ఇరవై ఆరు. అర్హతలు: రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో ఎనిమిది, పది తరగతి చదువుతున్న బాలబాలికలు అర్హులు. తల్లిదండ్రుల వార్షికాదాయం రెండు పాయింట్ ఐదు లక్షలకు మించకూడదు. ఏఐఎస్ఎస్ఈఈ రెండు వేల ఇరవై ఆరు, సైనిక్ స్కూల్ రెండు వేల ఇరవై ఆరు ఆరు, తొమ్మిది తరగతుల్లో ప్రవేశాలు. వయోపరిమితి తొమ్మిదో తరగతికి ఒకటి నాలుగు రెండు వేల పది నుంచి ముప్పై ఒకటి మూడు రెండు వేల పద్నాలుగు మధ్య జన్మించి ఉండాలి. అంటే ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఆరు నాటికి పదహారు నుంచి పన్నెండు సంవత్సరాల వయసుండాలి. పదకొండో తరగతి విద్యార్థులు ఒకటి నాలుగు రెండు వేల ఎనిమిది నుంచి ముప్పై ఒకటి మూడు రెండు వేల పన్నెండు మధ్య జన్మించి ఉండాలి. అంటే ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఆరు నాటికి పద్దెనిమిది నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసుండాలి. ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తు సవరణలకు అవకాశం నవంబర్ పదకొండు నుంచి పన్నెండు వరకు. ప్రవేశ పరీక్ష తేదీ డిసెంబర్ ఇరవై ఒకటి. అప్లికేషన్ల కోసం సంప్రదించండి జెమినీ ఇంటర్నెట్, ధనలక్ష్మి రోడ్, హిందూపురం.